హాయ్ అండి, ఎలా ఉన్నారు? మొత్తానికైతే Siddipet railway station సంబంధించిన అప్డేట్ మాత్రం ఒకసారి చూడవచ్చు ఎంత డెవలప్ అయిపోయిందో. ఇంతకుముందు మనకి పైన చూడవచ్చు మీరు ట్రాక్ వరకు, కానీ అది ఈరోజు మాత్రం ట్రాక్ పని మొత్తం టోటల్ సిద్దిపేట స్టార్టింగ్లో ఆ ట్రాక్ ఎక్కడి వరకు అయితే ఎండ్ అయిపోయిందో అక్కడ నుంచి మళ్ళీ అది మొత్తం ఇప్పేసినట్టున్నారు. ఒకసారి పై కూడా వెళ్దాం, ట్రాక్ వరకు అది కూడా చూపిస్తాను నేను. ఇప్పుడు మొత్తానికి అయితే ఇంకా వర్క్ మాత్రం ఫుల్ అప్డేట్ అయిపోయింది. ఒకసారి పైకి వెళ్ళి కూడా చూస్తాను. సిరిసిల్ల వరకు ఉంది కానీ కొంచెం ఆగితే బెటర్, ఎందుకంటే అక్కడ వర్క్ ఇంకా అవుతూ ఉంది. తర్వాత కంటిన్యూస్గా ఆ వీడియోస్ కూడా మీకు వస్తాయి. ఓకేనా? ప్రజెంట్గా అయితే ఈ ట్రాక్ వర్క్ సంబంధించినవి ఒకసారి ముందుకు వెళ్ళేసి పైకి వెళ్ళేసి చూపిస్తాను. ఓకేనా? సో చూడొచ్చు మీరు ఎంత అప్డేట్ అయిపోయిందో. పైన స్లీపర్స్ వేసారు, స్లీపర్స్ కూడా చూద్దాం. ఓకేనా? ఆడికి వెళ్ళి చూపిస్తాను మీకు. పైన మొత్తం తొక్కించినట్టు రోల్ బండి ఏముంది రోలరు, దీని వల్ల కిందకు వస్తుంది, పైనుంచి కిందకు వచ్చింది ఇది. సరే మొత్తానికైతే వెళ్దాం, ఎంత అయిందో చూద్దాం ఒకసారి. ఓకే, అక్కడ నుంచి మనకి రైట్ సైడ్ నుంచి దారి లేదు, మనకి లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్దాం. సరే చూడొచ్చు, లెఫ్ట్ సైడ్ మధ్య బండి అయితే వచ్చింది, అదే రోలర్ బండి. మన బండి పైకి ఎక్కితే అదే దారి. వావ్, ఒకసారి చూడొచ్చు మీరు, పెద్ద స్లీపర్ వేసారు, ఇది పెద్ద ట్రాక్ వేసారు, పెద్ద ఏమైంది 200 mm, అది 200 మీటర్స్ ఉంటుంది చూడండి. ఎంతమంది చూసింది అదే మీరు సింగిల్ లైన్ ఉంది. ఈ డైరెక్ట్ పాతే కొత్త అన్నట్టు కాకుండా డైరెక్ట్ వేసినట్టున్నారు. ఎంతసేపు చూపిస్తామని. ఓకే ఓకే, అక్కడ వరకు కంప్లీట్ అయిపోయింది. ఇదేంది ట్రాక్ డౌన్ అప్ డౌన్ కనిపిస్తుంది అక్కడ. మొత్తానికి అయితే పెద్ద స్లీపర్, అదే పెద్ద ట్రాక్ వేసారు. ఇది ఎంత 200 mm ఉంటుంది కదా, 200 మీటర్స్ ఏమో ఉంటుంది అని చెప్పారు అప్పుడు మనం ఇంతకుముందు ట్రాక్లో చూపెట్టేటప్పుడు. ఓకేనా? ఇది డైరెక్ట్గా మనకి ఈ చిన్న చిన్న పట్టీలు వేసి తర్వాత తీసుకుని ఏం లేదు, డైరెక్ట్ ఏదే లైన్కి కలిపేస్తున్నట్టు, కొంత దూరం వరకు కలుపుతారు కావచ్చు మేబీ. ఓకేనా? కానీ ఇక్కడ నుంచి ట్రైన్ ఒకసారి చూడండి మీరు, ఇక్కడ నుంచి ట్రాక్ చూస్తే డౌన్లోకి అయిపోతుంది. మరి ఇదేందో మరి ఆడికి రేపు ట్రాక్ వచ్చిన తర్వాత ఇది హైట్లోనే ఉంది, అదే ఎట్లా డౌన్ చేస్తారు మరి చూడాలి ఒకసారి. ట్రాక్ వచ్చిన తర్వాత సెట్ అయిపోతుంది. మొత్తానికి అయితే స్లీపర్స్ వేస్తారు, ఒకసారి చూడొచ్చు. స్లీపర్స్ మాత్రం రెడీగా ఉన్నాయి. ఇన్నే ఏమన్నా ఒక 10 రోజులు అనుకుంటాం, ఇవి 10-15 రోజులలో కంప్లీట్ అయిపోతుంది ఈ స్లీపర్స్ వేసుడు. తర్వాత ట్రాక్ కూడా ఇది పట్టీలు ఇది కూడా తీసుకొచ్చేసారు, ఇది కూడా కంప్లీట్ అయిపోద్ది. ఒకసారి అటు వెళ్దాం మళ్ళీ ఒకసారి ట్రాక్ దగ్గరికి వెళ్ళేసి అసలు పట్టీలు తీసి అది ఆ ట్రాక్ ఎండింగ్ది డివైడర్ ఉంటాయి కదా, దాన్ని పెట్టారు కదా, అది తీసారా లేదో ఒకసారి చూసేద్దాం. ఓకేనా? వచ్చేయండి. మొత్తానికైతే సిరిసిల్ల ట్రాక్ వర్క్ మాత్రం స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ సిద్దిపేట మొత్తానికైతే ఇక్కడ వరకు 200 mm 200 మీటర్స్ అయిపోయినట్టుంది. మళ్ళీ ఇంకొక పట్టి ఈ నుంచి మళ్ళీ అక్కడ వరకు నాకు తెలిసి ఆ ఎండింగ్ ట్రాక్ ఉంటుంది కదా, దానికి కలిపేస్తారు కావచ్చు. ఓకేనా, ఒకసారి వెళ్దాం, ఏమైనా ఇన్ఫర్మేషన్ అన్న వాళ్ళు ఇస్తారేమో చూసుకుందాం. సార్ కింద చూడరు, ఇది ఎందుకు ఇంత గ్యాప్ ఉందో, ఇది అవి ఏంటారు, ఇంత గ్యాప్ ఎందుకు ఉందో ఏమో, కింద కూడా కనిపిస్తుంది మనకి. చూసుకోవచ్చు మీరు. దీంట్లోకి మళ్ళీ కంకర ఫిల్ చేస్తారేమో. ఓకే వెళ్దాం అక్కడ దాకా. వీళ్ళు కింద స్లీపర్లో వీళ్ళు కూడా ఇక్కడ ఆ రాళ్ళు అవి ఇవి పెడుతుర్రు, సెట్ చేస్తారు. నిజంగా ఇట్లా పేర్చుడు కూడా ఒక ఏమంటారు టెక్నికా లేకపోతే ఇంజనీరింగ్ వర్క్సా. మొత్తానికి అయితే ఒకసారి చూడొచ్చు మీరు ఎంత బాగుందో ఇది. ఇట్లా పేర్చుడు కూడా ఇదొక టెక్నిక్ ఇది. అది మనలా అంటే వాళ్ళు పేర్చలేరు దీన్ని ఇట్లా. ఒకసారి చూడొచ్చు వీళ్ళని ఇట్లా కష్టపడుతుంటారు వీళ్ళు వాటర్ పోవడానికి. తర్వాత ఇక స్టెప్స్ కూడా వేస్తారు. ఇవి దేనికి మెట్లు కడుతుండ్రా అన్న? ఇవి మెట్లకా ఇవి? ఓకే ఓకే, మెట్లు అంట ఇవి మనకి. ఓకే, సో చూడొచ్చు ఈ నుంచి అక్కడ వరకు. అక్కడ నుంచి స్టార్టింగ్లో ఒక మెట్లు ఉన్నాయి, తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి ఇంకొక మెట్లు పైకి ఎక్కడానికి. ఓకేనా, నేను వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తాను అన్నట్టు. Nani Pranay vlogs, Nani Pranay vlogs, కొత్త పేరే. ఓకే చూపు అన్న, సిద్దిపేటే, ఇక్కడే ఉంటాం.
సిద్దిపేటేనా?
మన బండికి ఏం కాదు కదా. మొత్తానికైతే నీళ్లు కొట్టేసారు, బండి రివర్స్ తీస్తున్నారు వీళ్ళు. ఒకసారి కొంచెం ముందుకు వెళ్దాం రా. ఈ రెండు ట్రాక్ లైన్ మొత్తం లెఫ్ట్ రైట్ చూసుకోవచ్చు మీరు ఒకసారి. మొత్తం లెఫ్ట్ సైడ్ ఏం ఇటు కూడా కంకర వేస్తారు, పేర్చినట్టు ఉన్నాయి. ట్రాక్ రెడీ ఉంది అన్నా. తీసిన మంచిగా తీసిన. రేపు వస్తారా?
మీరు మీ జాగాలు ఇళ్ళనే పోయినాయా? ఆహా, ఓకే ఓకే. ఏ లేదు, అయ్యా కష్టపడిందంతా మీదే ఉంటుంది అన్నా. ఏ సరిపోతుంది సరిపోతుంది, కానీ ఎందుకంటే మీ కష్టమే ఉంది కదా, ఇన్ని ప్లేసెస్ అంతా మీ వల్లనే. ఇదంతా స్టేషన్ వరకు వీళ్ళదేనంటే ఇక్కడ ఉన్న ప్లేస్లు పోయినాయి అన్నీ. కానీ నిజంగా వీళ్ళ త్యాగంతోనే ఇప్పుడు మనం ఈ సిద్దిపేటకి ట్రాక్ రావడం, తర్వాత స్టేషన్ రావడం, అందరూ ఒప్పుకొని చేయడం వల్లనే ఇప్పుడు మనకి స్టేషన్ ఇక్కడ నుంచి రన్ అవుతుంది. సిద్దిపేట స్టేషన్ రావడానికి ప్రధాన కారణం వీళ్ళు మాత్రమే. నిజంగా మీ కష్టమే అన్న, మీ కష్టమే. ఇన్ని భూములు కూడా మీరు త్యాగం చేశారంటే స్టేషన్ డెవలప్మెంట్, తర్వాత సిద్దిపేట డెవలప్మెంట్కి మెయిన్ ప్రధాన కారణం కూడా మీరు ఒక భాగం. చూపిస్తా, ముందుకు వెళ్తున్నా దానికోసం అని చెప్పి. ఓకే ఓకే, thank you. అట్లా నిజంగా కష్టానికి ప్రతిఫలం ఇక మనం ఇప్పుడు చూస్తున్నాం. ఓకేనా? ప్రజెంట్ అయితే లెఫ్ట్ రైట్ ట్రాక్స్ చెప్పిన అక్కడికి వెళ్దాం. ఎండింగ్ అక్కడ ఆ సిగ్నల్ ట్రాక్ది అది ఎండింగ్ అది ఉంది కదా, మనకి డివైడర్ పెడతారు కదా అడ్డం, ట్రైన్స్ ఇక్కడ వరకే ఆగిపోవాలని చెప్పి. దాన్ని ఏమంటారు నాకు చెప్పడానికి వస్తలేదు, కానీ మీరు ఏమంటారో చెప్పండి. అక్కడ వరకు అయితే వెళ్ళి చూద్దాం. తీయలేనట్టున్నారు ఇంకా. మేబీ ఇవన్నీ ట్రాక్స్ వేసిన తర్వాత, స్లీపర్స్ వేసి ట్రాక్ వేసిన తర్వాత ఫామ్. సో చూసుకోవచ్చు మీరు. అక్కడ నుంచేమో మందపల్లి స్టేజ్, అది ఇంతకుముందు టీ టైంకి వచ్చిన స్టార్టింగ్ ఏరియా. అటు నుంచి కనుక మరి మేబీ ప్లేస్ అదేనో అనుకుంటే చాలా ప్లేసే తీసుకున్నారు. ఆ నుంచి ఇట్లా వస్తే ఇది ఈ కనిపించే ఈ రోడ్ నుంచి వస్తే ఎగ్జాక్ట్లీ స్టేషన్ ముందుకు వెళ్ళిపోతాయి. ఈజీ అంటే చాలా ఈజీగా ఉంటుంది. ఏమంటారు, ట్రాఫిక్ కూడా ఉండదు. తర్వాత వచ్చి పోయేటోళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది. మేబీ ఇది చేస్తారేమో ఫ్యూచర్లో, చెప్పలేం. కాకపోతే ఇక్కడ నుంచి అయితే చాలా బాగుంటుంది. డైరెక్ట్ ఆడ దిగాలి, ఆ నుంచి ఇటు నడుచుకుంటూ రావాలి. మనం ఇదంతా తిరిగి అదేంటి నర్సాపూర్ నుంచి రావడం కంటే ఇది చాలా ఈజీగా ఉంది. మరి ఇది ఇంత ప్లేస్ తీసుకున్నా కాబట్టి మేబీ చేస్తుండవచ్చు ఫ్యూచర్లో. ఎందుకంటే మనకు కూడా అంత క్లారిటీ తెలియదు కదా, క్లారిటీ తెలియదు ఏం అనలేము మనం, చేస్తారా లేదా అని చెప్పేసి. అయితే ట్రాక్ ఇంతవరకు సింగిల్ ట్రాక్ ఇది వరకు ఇటు చూడొచ్చు. ఓకే ఓకే, ఒకసారి ఈ రైట్ సైడ్లో చూడదు. ఇదేంది ఫామ్ ఆయిల్ తోట, తర్వాత ఇదేంది గోగు పువ్వు. మీకు తెలుసు అనుకుంటా, గోగు పువ్వు చిన్న ఉన్నప్పుడు ఏమంటారు అవన్నీ దంచి కలర్ లాగా చేసుకొని రెడ్ లాగా చేసుకొని హోలీ పండుగ రోజు ఆడుకునేది మీకు గుర్తుకుండొచ్చు మేబీ. ఈ టైం అదే కావచ్చు, నెక్స్ట్ హోలీ పండుగనే కావచ్చు, ఎప్పుడు వస్తుందేమో. కానీ మస్తు మంచిగా అనిపిస్తుంది ఆరెంజ్ కలర్ లాగా ఇక్కడ కనిపిస్తుంది ఆరెంజ్ లాగా. తర్వాత ఈ రైట్ సైడ్లో కూడా చూడొచ్చు, ఆ బిల్డింగ్ దగ్గర ఒకటి ఉంది చెట్టు, తర్వాత ఇవి ఏంది ఇక్కడ ఒకటి ఉంది. మస్తు ఉండే చిన్నప్పుడు ఆడుకున్నాం. ఎవరైనా చిన్నగా ఉన్నప్పుడు ఈ గోగు పువ్వుతోని హోలీ ఆడుకున్న వాళ్ళు ఏమైనా ఉంటే సరే కామెంట్ చేయండి, ఎవరు ఎంతమంది ఆడారు. ఓకే, మొత్తానికైతే సిగ్నల్ ట్రాక్ వరకు వచ్చేసినాం. రైట్ సైడ్లో ఇది ఎలక్ట్రికల్ సంబంధించింది ఏదో చేస్తుండ్రు వర్క్, అది చూడొచ్చు. ఇక్కడ వరకు మనకి ఏంది ట్రాక్ ఎండ్ అయిపోయింది సిద్దిపేట రైల్వే స్టేషన్ ఇక్కడ వరకు ఎండ్. ఇక్కడ నుంచి వస్తే ఇట్లా ఇక్కడ నుంచి మనకి మళ్ళీ మొత్తం తీసేస్తారు. ఇక ఇవి తీసేసుకొని మళ్ళీ కంటిన్యూస్గా ఈ నుంచి ఈ పట్టి కూడా తీసేస్తారు. ఇది ఇదంతా ఈ ట్రాక్ చిన్నదే ఉంది ఇది, ఓకేనా. ఇక్కడ నుంచి మనకి సిరిసిల్ల రైల్వే స్టేషన్ ట్రాక్ ఇది మనకి ఇక్కడ స్ట్రేట్గా ఈ రైట్ ట్రాక్ పైన సిద్దిపేట రైల్వే ట్రాక్ పైన పికాక్ ఉంది సార్, చూడండి. ఇంతకు మించి మన జూమ్ రాదు మన ఫోన్లో. బాగుంది కదా. అక్కడికి వెళ్ళేసరికి మెల్లగా జంప్ అవుతుంది. మొత్తానికి పికాక్ కోసం వస్తే పికాక్ ఎట్లా జంప్ అయిపోయింది, ఓకేనా. అసలు రైట్ సైడ్ చూడొచ్చు మీరు, ఏంటంటే గూడ్స్ ట్రాక్స్ వచ్చినట్టుండే, గూడ్స్ ఏంటి బండ్లు ఏమో. మన రైట్ సైడ్ చూస్తుంటే మనకి ఏంటి లారీలు గూడ్స్ బండ్లు కనిపిస్తున్నట్టు అనిపిస్తుంది. కళ్ళు కొంచెం డిస్టెన్స్ మరి అది నిజమైన కాదు తెలియదు. ఆడ దగ్గర అయితే మ్యాక్సిమం నాకైతే లారీలు కనిపిస్తుంది, చిన్నగా అయితే గూడ్స్ బండ్లాగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే బెటర్ పోతే మనకి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది కదా. చూపెడతా ఇంతకుముందుకు ఎక్కడ చూపెట్టినా అంటే గజ్వేల్లో చూపెట్టిన మీకు ట్రాక్స్.
తెలిసింది.
ఇక్కడ నుంచి ఎండింగ్ సిద్దిపేట స్టార్ట్, సిరిసిల్ల లైన్ మాత్రం ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోతుంది, ఓకేనా.